ఫ్రెండ్స్, ఈ డాక్టర్ ఆడవాళ్ళ దగ్గర బ్యాడ్గా ప్రవర్తిస్తూ ఉంటాడు. వీళ్ళు ఆపరేషన్ కని వస్తారు. వీళ్ళ ఇద్దరు లోపలికి వెళ్తూ ఉంటే ఇతన్ని ఆపుతాడు. నువ్వెక్కడికి వస్తున్నావు లోపలికి, ఇది ఆడవాళ్ళకి మాత్రమే అలో ఉంటుంది అని చెప్తాడు. ఇక ఆమెని లోపలికి తోలుకొని వెళ్తాడు. ఆవిడ లోపలికి వచ్చిన తర్వాత ఈ డాక్టర్ మత్తొచ్చి ఒక టాబ్లెట్ని ఇస్తాడు వేసుకో అని. ఆమె వేసుకుంటుంది. ఆమె వేసుకున్న కొంతసేపుకే మత్తొచ్చి పడుతుంది. ఇక ఆ డాక్టర్ బట్టలు విప్పి కలిసి ముట్టుకుంటూ కాళ్ళ దగ్గరికి వస్తాడు. ఆమె పెక్కునని తన్ని కలిసి అతన్ని కొడుతుంది. అతనేమో నన్ను మత్తొచ్చే ట్యాబ్లెట్ని ఇచ్చాను కదా, ఎలా లేచావు అని అతను అడుగుతాడు. ఆమె నిజానికి మత్తు ట్యాబ్లెట్ని వేసుకోదు. ఇక అతన్ని షంపకి ఒకటి వేస్తుంది. నీ అమ్మ నన్నే కొడతావా, నువ్వెవరు అని అడుగుతాడు. ఆవిడ అంటుంది నన్ను ఐపీఎస్ ఆఫీసర్ని అని అంటుంది. ఇక అతన్ని అరెస్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.